ఆధ్వర్యంలో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని అసెంబ్లీలో తీర్మానం చేసినావు కదా, నేను జనసభ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా మిమ్మల్ని. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను, బీసీ సంఘాలను, మేధావులను మరి అందరినీ తీసుకొని నీవే పెద్ద మనిషిగా వ్యవహరించి నీవు నిజంగానే ఈ బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటున్నావు కదా, ఢిల్లీలో మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం దగ్గర మరి పార్లమెంట్లో మరి ప్రధాని వద్దకు తీసుకెళ్లి మరి చట్ట సవరణతో నైన్త్ షెడ్యూల్లో పెట్టి మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయితే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు నిన్ను నమ్మరు. రేపు రానుకున్న స్థానిక సంస్థల్లో కానీ మరి భవిష్యత్తులో కానీ మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను బీసీ జనసభ పక్షాన ఏకం చేస్తాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము బొంద పెడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
వరకు ఈ రాష్ట్రంలో బీసీ జనసభ రాష్ట్ర నాయకత్వం మరి అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో మరి బీసీ జన నాయకత్వంలో ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీరు ఏదైతే కేంద్రం తీసుకుపోయి మాట్లాడి లేదంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టి మీరు చట్టపరంగా రిజర్వేషన్ చేస్తే తప్ప మేము ఇంకా సుధా బీసీ మోసం వైపు వేస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఏంది, మేము ఇచ్చిన ప్రకారంగా మేము ఫార్టీ టూ పర్సెంట్ చట్టపరంగా కాదు కానీ మేము ఇస్తామని చెప్తున్నాం. అంటే ఇంకా సుధా మోసపోవాలా మేము బీసీగా? మేము మేము ఓట్లు వేస్తే మీరు ఇలా అధికారంలోకి వచ్చినటువంటి మీరు మీ పర్సెంట్ ఎంత, మిమ్మల్ని మేము అడుక్కోవడం కాదు, రేపు భవిష్యత్తులో మేము ఇస్తే మీరు అడుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది భవిష్యత్తులో. ఇది తప్పకుండా జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రేపు జరగనున్నటువంటి దీక్షకి రాష్ట్రంలో నలుమూలలో ఉన్నటువంటి బీసీ జనసభ నాయకులు అందరూ తరలివచ్చి శాంతియుతంగా ఈ ధర్నా విజయవంతం చేసుకుంటూ మరి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఒత్తిడి తెచ్చి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధించే వరకు మా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై బీసీ.
నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తాడో మాకు అక్కర్లేదు, ఖచ్చితంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. చట్ట సవరణతోనే మాకు రిజర్వేషను నలభై రెండు శాతం సాధించే వరకు మేము బీసీ జనసభ తరపున ఖచ్చితంగా రేపు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు ఏదైతే గాంధీగిరికి సంబంధించినటువంటి నిరసన కార్యక్రమం ఉందో అది శాంతియుతంగా గాంధీ మార్గంలో మేము కొనసాగిస్తాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను ఏకం చేస్తాం. నలభై రెండు శాతం బీ బీసీ రిజర్వేషన్ను సాధించే వరకు మా పోరాటం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.